Hi hello welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు మేము మా పెద్ద ఆడపడుచు ఇంటికి వెళ్తున్నాము. చూడండి, మేము వెళ్ళే దారిలో మొత్తం గ్రీనరీనే ఉంటుంది. ఇండియా కదా ఇది, ఫోర్ are five అయినా బండిలో వెళ్ళిపోవటమే, కార్లు ఉన్నావుగా, సో అలాగా బైక్లో వెళ్ళిపోతాం అన్నట్టు అందరం కలిసి బైక్లో వెళ్తూ ఉన్నాము. హ్యాపీగా రైడ్ని ఎంజాయ్ చేస్తున్నాము. మంచిగా గ్రీనరీ బాగుంటుంది. మేము వెళ్ళే దారిలో రైట్ సైడు హిల్ హిల్స్ అంతా ఉంటాయి. మంచిగా గ్రీనరీ చూసుకుంటూ హెల్త్ కంప్లీట్ అయిపోతా అని మామిడి చెట్లు, వర్రి, ఇట్లా పొలాలన్నీ ఉంటాయి. నెక్స్ట్ అగైన్ మళ్ళీ ఇటు సైడు లెఫ్ట్ సైడ్ కూడా హిల్స్ ఉంటాయి. అండ్ then bridge ఉంటుంది, అక్కడే ఏరు కూడా ఉంటుంది. ఆ వ్యూ చూడ్డానికి నిజంగా కళ్ళు సరిపోవండి. ప్రేమతో చూస్తే అలా కనిపిస్తాయి. ఆ బ్యూటీ ఏంటి, ఎలా ఉంది అనేది చూడండి. చూడండి, మీరే చూసి చెప్పండి ఎంత బాగుంది ఏంటి అనేది. మేము చూడండి ఏరు చూడండి ఎంత పెద్ద ఏరు ఉంటుందో. రైనీ టైంలో ఫుల్ వచ్చేస్తాయండి వాటర్ అంతా. చూడండి, మేము బైక్లో వెళ్తున్నాం కదా, కొద్దిగా షేక్ అవుతూ ఉంది వీడియో, బట్ అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. చూడండి చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ వల్ల మనవరాలు అన్నట్టు అన్నట్టు కాదు, ఆ పిల్లే బుజ్జి పిల్ల, బంగారు పిల్ల. ఆ పిల్లతో ఆడుకుంటూ ఉన్నారు. తనకు ఫిఫ్త్ మంత్ బేబీకి. వీళ్ళిద్దరు ఆడుకుంటూ ఫింగర్స్ చెక్ చేసుకుంటూ కౌంటింగ్ ఫుడ్స్ అన్నీ చెక్ చేస్తున్నారు. ఏంటి ఇంత చిన్నగా ఉంది, ఇంత ఉంది, ఇన్ని సెంటీమీటర్లు అంటూ అలాగా. అండ్ then బయటకు వచ్చారు. ఇక్కడ ఒక డాగ్ ఉంది, చిన్న పిల్ల పప్పి, దాంతో ఆడుకుంటున్నారు. అది కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. వాళ్ళని పరిగెత్త పరిగెత్తనిచ్చేది, వెంట పడుతుంది. వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేది, కాళ్ళు చేతులకి గీకుతూ ఉంది. చూడండి, ఈమె వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ అవ్వ అనమాట. అవ్వ అంటే మనవరాలని చేసుకున్నారు వాళ్ళు, సో అందుకు అవ్వ. చూడండి, అది చూడండి ఎంత బాగా పరిగెడుతుందో వాళ్ళిద్దరిని చూసి. చూడండి ఆడుకుంటుంది వాళ్ళతో. ఆ డాగ్తో ఎంత టైం పాస్ చేశారో అండి బాబు. మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తుంది, మళ్ళీ ఎంటబడుతుంది.
చూడండి, నేను వీళ్ళకి చెప్పాను టచ్ చేయొద్దు, కఫ్ వస్తుంది అని, హెయిర్ మీకు టచ్ అవ్వకుండా చూసుకోండి అని. సో అందుకు వీళ్ళు దగ్గరికి వెళ్ళట్లేదు. అది అది మాత్రం దగ్గరికి రావడానికి ట్రై చేస్తుంది, వీళ్ళు పరిగెడుతున్నారు వద్దు అని. బాగా ఆడుకుంటుంది, అది ఎంజాయ్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఇది వచ్చేసి ఈ చిన్న క్లిప్పు హైదరాబాద్ అండి బాబు. ఈ క్లిప్ మిస్ అవ్వకూడదని మళ్ళీ పెట్టాను. హనీ, మా పిల్లలు, మా చెల్లి ఆడుకుంటూ ఇది సెట్ చేశారు, ఫజిల్ హౌస్ సెట్ చేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడే అండి, మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర. ఈయన అబ్బా, నాకు అబ్బ అవుతాడు, మా ఆడపడుచుకి తాత. చూడండి, సంక్రాంతి కోసమని కోడిని మేపుతున్నాడు మా అబ్బా. చూడండి, అదే త్రీ కిలోస్ ఉంటుంది అమ్మా అని చెప్తున్నాడు. త్రీ కిలోస్ ఉంటుంది, హైట్ చూడు ఎంత హైట్ ఉందో అని చెప్తున్నాడు, చూపిస్తున్నాడు. మంచిగా మంచిగా పెడతాడండి. మూడు సాకుతున్నాడు. చూడండి, మా పిల్లలు పెట్టడానికి ట్రై చేస్తున్నారు, కానీ అది కొరుకుతుందేమో అని భయపడుతూ ఉన్నారు. నెక్స్ట్ వాటికి అంత బియ్యం పెట్టేసి మేపే కోళ్ళని మూడు ఉన్నాయి, వాటిని లోపల పెట్టేసి గూట్లో మిగతా వాటికి అన్నిటికీ స్టోర్ బియ్యం ఇస్తారు కదండి, సచివాలయంలోన ఎక్కడ ఇస్తారు కదా స్టోర్ బియ్యము, అవి ఫ్రీ బియ్యం అంట కదా, ఫ్రీ రేషన్ అని. ఆ బియ్యము అంతా పోసేస్తున్నాడు అనమాట. వాటికి సరిపడమైన రోజు వేస్తారంట. చూడండి, ఇక్కడ మేమందరం ఆడ కూర్చొని చూస్తూ ఉన్నాము ఆయన ఏమేం చేస్తున్నాడు ఎలా అని. ఏమన్నా వేరే కోళ్ళు వస్తే కూడా తోలేస్తాడు అనమాట, కనుక్కుంటాడు ఆయన బాగా. ఇక్కడ దారిలో వెళ్తూ ఉన్నామా, మాకు పనస చెట్టు కనిపించింది. దిగేసి పనస చెట్టుకు వీడియో తీసుకుంటూ ఉన్నాము నేను పిల్లలు. మా వారు తీస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద ఆయన ఉండే, ఆయన వచ్చేసి మా పెద్ద ఆడపడుచు వాళ్ళకి తెలిసిన ఆయనే అంట. అమ్మ మీరు వీడియో తీసుకోవడం ఏందమ్మా, నేను తీపిస్తాను, కొంచెం నాలుగు రోజులు ఉండ ఉంటుంది, పండు పెట్టుకోండి, క్లాత్లో కానీ పట్టలో కానీ చుట్టు పెట్టుకోండి అని చెప్పినాడు. ఎట్లాడిది ఉండాలి పెద్దయ్యా అంటే కళ్ళు ఓపెన్ అయ్యి ఉండాలా, కళ్ళు బాగా తెలుస్తూ ఉండాలా, అట్లాంటిది కోసుకోవాలమ్మా అన్నాడు. మరి మాకు తెలియదంటే నేను చూపించాడు ఆయన, పైన అది ఒక్కడుంది కదా అట్లాంటిది కోసుకోవాలి అని చెప్పాడు. సరే పెద్ద ఆయన అంటే ఆయన నువ్వు ఎక్కగలుగుతావా లేదా అయ్యా అంటే, మా ఎప్పటి నుంచో ఎక్కుతున్నానమ్మా, నాకేం భయం లేదమ్మా, మీరేం టెన్షన్ పడదు ఎక్కుతానని చెప్పి ఆయన ఎక్కేసి మాకు తీసుకొచ్చి ఇచ్చాడు. పైనుంచి కింద వరకు ఎత్తుకొని వచ్చాడండి. అంటే చెట్టు బాగుందనమాట ఎక్కడానికి వాటము.
చూడండి, ఇవి పూత పిందెతో. నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం పనస చెట్టు. యాక్చువల్గా ఆడే బావి ఉంది తెలుసా అండి, మనం ఏడ చెట్టుకి కొమ్మకు ఉందో అదే కింద ఆయన ఉండే కిందనే ఉంది బావి. నాకు భయం వేస్తుంది, ఆయనకేం భయం లేదు, ఎందుకంటే ఆయనకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందంట. చాలా ఉన్నాయండి, కాకపోతే అవన్నీ పాకంలో లేవు. ఒక్కటే తీసుకున్నాము, చూద్దాం పండుతుందో లేదో అని. ఇంకొకటి పచ్చి తీసుకోవాలి అనుకున్నాను, పనస పనసకాయ బిర్యానీ చేసుకోవచ్చు, లేదంటే కర్రీ చేసుకోవచ్చు అని. బట్ ఆయన వద్దు, ముం మా ఆయన వద్దులే వద్దులే ఏ గమ్ముగా ఉండు, చూద్దాం ఇది ఒక్కటి, మనం పట్టుకొని పోవడం కష్టం అవుతుంది అన్నాడు. చూడండి పిందెలు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న బుడ్డి పిల్లల్లాగా ఉన్నాయి. చూడండి పనసకాయ సూపర్ ఉంది కదా. ఫస్ట్ టైం అండి పచ్చిది కోసి దాన్ని పండబెట్టడానికి ట్రై చేయడం, టచ్ చేసి. పండుదైతే తీసుకొచ్చారు కానీ చూడండి మా పిల్లలు దాన్ని పీకడానికి ట్రై చేస్తే అది కూడా కింద పడిపోయింది, బ్యూటీ అంతా పోయింది. దాని పాలు వస్తుంటే ఆయన పాలు రానియద్దమ్మా నల్లపడిపోతుంది అని చెప్పి అక్కడ ఏదో తిన్నది టిఫిన్ తిన్న కవర్ ఉంటే దాన్ని కట్టించాడు, పాలు కారదు అని. అక్కడ వాటర్ అవంతా ఉన్నాయి. పిల్లలు ఫుల్ ఎగ్జైటెడ్ అయ్యారు అది చూసి. నెక్స్ట్ అలా దారిలో వెళ్తూ ఉంటే మాకు పాండ్ కనిపించేసిందండి. చూడండి లోటస్ పాండు. అసలు నేను సర్ప్రైజ్ అయిపోయినా, అరే ఇక్కడ పాండు కూడా ఉందా అనిపించేసింది నాకు. రిటర్న్ వచ్చేటప్పుడు అండి ఇదంతా. అక్కడ ఉన్నప్పుడు జస్ట్ పిల్లలు ఆడుకునింది అది మాత్రమే తీసాను, అంతా కవర్ చేయలేదు. ఎందుకంటే మనం ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం కానీ వీడియోస్ తీసుకోవడానికి కాదు కదా. సో అలా అనమాట. అక్కడే చికెను తినేసాము, నాటుకోడి చికెను, నార్మల్ చికెను, బేడస చికెన్ అంటారు కదా అట్లా, అవి రెండు తినేసి ఇంకా బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు ఇదంతా వ్లాగ్ అన్నట్టు రిటర్న్లో. చూడండి లోటస్లు చూడు ఎన్ని ఉన్నాయో అనండి బాబు, ఎంత ప్లేస్ ఉందో ఆడ దాని వాటి కోసం, లోటస్ పాండ్ కోసం. మరి అది ఎవరైనా పెంచుకుంటున్నారో ఏమో నాకు తెలీదు. మా వారిని అడిగాను, నాకు పూలు పీకిస్తావా అని. మా నాకు అందట్లేదండి అది, I mean తడిచిపోతున్నాను కదా అని. ఆయన నాకు అందుతుందిలేని దిగాడు, కానీ ఆయన కూడా ప్యాంటు తడిచింది. చూడండి ఎంత బాగుందో.
ఇవి రెండు పూలు పీకిన వెంటనే నేను అడిగాను, కింద స్టెమ్ లాగా కింద గడ్డు ఉంటుందంట, దాన్ని తీస్తావా మనము టబ్బులో వేసేద్దాము అని. నువ్వు ట్రై చేసిన నేను ట్రై చేస్తాను కానీ రాదు, ప్యాంటు ఫుల్ తడిచిపోతుంది టూ సైడ్స్, వద్దులే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాము అని చెప్పాడు. సరే ఎలాగో మనం కూడా ఇక్కడ ఉండం కదా అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఆ ఫ్లవర్స్ చూసుకొని ముచ్చటగా హ్యాపీగా ఫీల్ అయ్యి చూడండి అసలు ఎంత బాగుందో. అక్కడ మళ్ళీ పొలాలు పెడుతున్నారు, దాన్ని ఎందుకు ఎవరు పొలం పెట్టుకుని వదిలేసినారో తెలియదు కానీ అదేదో చేస్తున్నారు అనుకుంటా, పాండ్ లాగే ఎవరో పెంచుకుంటున్నట్టున్నారు పువ్వుల కోసము. ఇలా బయలుదేరుతుంటే చూడండి అక్కడ కొంగలు, మీరేమంటారు నాకు తెలియదు, నేను మేమైతే కొంగలు అంటాం. పొలంలో ఆయన ట్రాక్టర్ దున్నుతూ ఉన్నాడు, ట్రాక్టర్తో ఫిల్టర్ చేస్తున్నాడు. చూడండి ఎన్ని కొంగలు అసలు. అదే దారిలో వస్తూ ఉంటే మాకు రేణుపళ్ళ చెట్టు కనిపించింది, అక్కడ కూడా ఆగిపోయామన్నమాట. రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్కడ ఏం కనిపించినా ఆగేసేది, ఈ వీడియో తీసుకోవడం, మేము ఎంజాయ్ చేసుకుంటూ ఉండడం. చూడండి ఒక అబ్బాయి అక్కడే ఉన్నాడు. మేము దిగుతూ ఉంటే అక్క మీరు దిగద్దు, కింద లేవు, నేను ఇప్పుడే తీసేసుకున్నాను అన్నీ అని చెప్పి ఆ అబ్బాయి మాకు ఇచ్చాడనమాట. కొన్ని అబ్బాయి తీసుకున్న వాటిలో కొన్నో ఉన్నాయి అబ్బాయి దగ్గర కూడా, మాకు కొన్ని ఇచ్చాడనమాట. చూడండి ఇలా దారిలో వెళ్తుంటే మేక పిల్లలు, మేకపోతులు, పొట్టేళ్ళు చూసారా? ఇలాంటి పొట్టేళ్ళేనండి మేము ఎప్పుడు దేవర కోసుకుంటాము అమ్మ వాళ్ళు. అంతేనండి. Thank you, bye. Subscribe if you like.